హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my YouTube channel. మీరందరూ బాగున్నారా? బాగున్నారు అనుకుంటున్నానండి. నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నా వీడియోలో ఒక సరికొత్త వీడియోనైతే మీకు చూపించాలనుకుంటున్నానండి. చూసేయండి, ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈ పండగ మాకు పూర్వకాలం నుండి వస్తుందండి. మా తాతల కాలం నుండి మా ఊళ్ళు చేస్తూనే ఉన్నారు ఈ పండగని. అసలు ఈ పండగ ఏంటి, ఆ కుండలో ఉన్నది ఏమిటి తెలుసుకోవాలని ఉందా? అసలు వీళ్ళు ఏం తింటున్నారు, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అని మీకు తెలుసుకోవాలనుకుంటే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము పదండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, దేవుడు పెట్టే దగ్గరకైతే వచ్చేసామండి. వస్తున్నారు కదా వాళ్ళు, మా ఊరి పెద్దలండి. వాళ్ళు ఏం తీసుకొస్తున్నారో ఏం చేస్తారో చూపిస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా ఊరి పెద్దలు తీసుకొస్తుంది ఏంటంటే అది ఇప్పకొమ్మండి. ఆ ఇప్పకొమ్మని మేము దేవుడిలాగా పెట్టేసి పూజలు అయితే చేస్తాము. ఈ ఇప్ప చెట్టు మాకు పవిత్రమైన చెట్టు అండి. అందుకని మేము ఈ ఇప్ప చెట్టుకి మేము పూజలు అయితే చేస్తామండి. ఈ ఇప్ప చెట్టు గురించి, ఇప్పకాయల గురించి ఒక వీడియో అయితే చేశానండి. నా ఛానల్లోకి వెళ్ళి అయితే చూడండి, మీకు అర్థమవుతుంది ఆ ఇప్ప చెట్టు వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో మీకు తెలుస్తుంది. ప్లీజ్ ఒకసారి వెళ్ళైతే చూడండి. ప్రతి సంవత్సరం దేవుణ్ణి ఇక్కడే పెడతారండి. ఇక్కడ దేవుణ్ణి పెట్టేసి పూజలు అయితే చేస్తాము. పూజారి గారే తవ్వాలి, ఎవరు తవ్వరు. తర్వాత పెద్ద మనుషులు కలిసి ఇద్దరు పెడతారు చూడండి ఫ్రెండ్స్. తవ్విన తర్వాత మా ఊరి పెద్ద మనుషులు అయితే ఆ చెట్టునైతే పెడుతున్నారు చూడండి ఫ్రెండ్స్. ఇప్పకొమ్మ నాటడం అయితే పూర్తయిపోయిందండి. ఇప్పుడు దాని చుట్టూరు ఉన్న గడ్డినైతే తీసేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. ఇప్పకొమ్మను ఒకసారి దగ్గర నుండి అయితే చూపిస్తాను చూడండి. ఈ పండగ ఏంటంటే చెప్తాను. ఇది మా విత్తనాల పండగ అండి. మా సంప్రదాయబద్ధంగా అయితే జరుపుకుంటాము. ఈ పండగ జరుపుకున్న తర్వాతే మేము ఏ విత్తనమైనా పెడతామండి. ఈ పండగ అయిపోయిన తర్వాత నార్లు పోసుకోవడము, పత్తి విత్తనాలు వేసుకోవడం లాంటివి వ్యవసాయానికి సంబంధించినవి చేసుకుంటామండి. ఈ విత్తనాల పండగని మగవాళ్ళే చేసుకుంటారండి, ఆడవాళ్ళు రారు. ఆడవాళ్ళందరూ ఇంట్లోనే ఉంటారు, మగవాళ్ళు మాత్రమే చేసుకుంటారు ఈ పండగ.
దేవుడి చుట్టూ మా ఊరి పెద్దలైతే శుభ్రం అయితే చేస్తున్నారండి. మా ఊరి పెద్దలు గుడిని శుభ్రం అయితే చేసేసారండి. చుట్టూరు ఉన్న గడ్డిని అయితే తీసేశారు. శుభ్రం చేసేసి ఇప్పుడు ఇప్ప కొమ్మకైతే బొట్లు అయితే పెడతారు. చూడండి ఫ్రెండ్స్.
ఈ కొమ్మ గిన్
నాన్నగారు కుండలో నీళ్ళు పట్టుకుని అయితే గుడి దగ్గరకు అయితే వచ్చేసారండి. ఆ కుండలో అయితే నీళ్ళున్నాయి. ఆ నీళ్ళని ఏం చేస్తారో చూడండి. పొయ్యి అయితే పెట్టారండి. పొయ్యి చుట్టూ ఉన్న గడ్డిని అయితే పీకేస్తున్నారు. అన్నయ్య కూడా నాన్నగారు శుభ్రం అయితే చేసేసారండి. ఈ కుండలో నీళ్ళు ఎందుకంటే ఎసరు పెట్టుకోవడానికండి. నాన్నగారు ఇప్పుడు ఎసరైతే పెడుతున్నారు. ఎందుకు ఎసరు పెడుతున్నారంటే దేవుడికి నైవేద్యం వండడానికండి. నైవేద్యం ఎలా వండుతారో చూపిస్తానండి. మా దేవతకు మా గిరిజనులు నైవేద్యం ఎలా వండుతారో ఈ వీడియోలో చూసేయండి.
ఆ కుండకి మూత వేయడానికి అయితే నాన్నగారు అయితే ఆకులు తీసుకొచ్చేసి మూత అయితే తయారు చేస్తున్నారండి. ఎలా తయారు చేస్తారో చూడండి. రెండు ఆకుల మధ్య పుల్లనైతే గుచ్చుతున్నారు. ఎందుకంటే ఎసరికి బూడిద అనేది పడకుండా ఉండడానికి, నలకలేమి పడకుండా ఉండడానికి బాగుంటుందండి. మూతలాగా ఉపయోగిస్తున్నారు. మనకి ఏ ఆకులు అందుబాటులో ఉంటే ఆ ఆకులను అయితే ఇలా కుట్టేసి పెడతారనమాట. ప్రసాదం అయితే నాన్నగారే వండుతున్నారు. మా నాన్నగారు చాలా బాగా వండుతారండి ప్రసాదం. మా నాన్నగారు ఆకులతో మూత అయితే తయారైతే చేసేసారండి. చూడండి, మూత అయితే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఎసరొచ్చేంత వరకు అయితే చూడాలండి. ఎసరొచ్చిన తర్వాత ప్రసాదం అయితే తయారు చేస్తారు. పండగ హడావుడి అయితే మొదలైపోయిందండి. ఇక్కడ నుండి అయితే చాలా జాగ్రత్తగా అయితే చూడాలండి.
ఏర్ బాటిల్ దా అత్తనుకొని
ಮತ್ತೆ ತಿರ್ಗಿ ನಿನ್ನ ನಾನು ಪಡೆದು ಕುಂಬ ಗುತ್ತ ಕೊಡ್ತದ ನಾನು ಪಡೆದ. కెమెరా అది.
నిన్న భయమిందా దెబ్బ.
అది నా కూడా తమ్మ.
మరి మామ దాంట్లో
మైతే నీ బెంగ. ಹೊರನ మీద ఈ కబా.
లోత్ మున్నే, లోత్ మున్నే మీద
బెచ్చు మయస్ కావాలా సార్?
లోత్ మున్నే మైతి.
లోత్ మున్నోర్ దాంతో వస్తే.
ఆయ్ మమ్మ, ఇద్దరు నీ.
వీళ్ళు పోతుంది నాగా. హాయ్.
నిమ్ బేనే కెత్కు మమ్ బొయ్యల్ సక్కా ఇంజ కనవచ్చి బాస్.
వీటిని పీస్ వస్తుంది కదా మనం.
తాతి బావలేగా?
బే క్యాన్.
అయ్యో.
చక్కాన్
కెత్కి బెరి అవ్వే గల. బెరి అవ్వే. యవ్వ తర్వాత యవ్వ.
వీన్ గోవాత.
బేజ.
ఇవన్నీ వాడతా, మూడు అలాగే. ఇప్పుడు కాదు.
బెరే బంకు ఆధార్ కార్డ్ పింగిసే.
జోడి మరక ఇంజోరు వార్.
జోడి
మరక మార వార్త, నీరు వార్తన.
అది
ఇవే ముని వార్త.
జోడి ఇర్క ఇంజ వార్త, జోడి మరక మార ఇంజ వార్త.
మూడు, మూడు మార.
మూడు జోడి ఇర్కాయి.
మూడు జోడి ఇర్కాయి.
అబ్బా. అదొన నీరు వార్త.
ఇంకా మీ నూరు గుణి నూరు అంత అదే.
ఊరికెత్త
దాని వచ్చి అలవాట. రెడీ?
ఇంత బోత డాక బోతలు కంబేల.
బేన తాతో.
అబాత్కొండ.
బేన నే తత్కగా మా ఉద్ద బాల్ మైతలు తోమనస్.
దయ్యా, ఏ. అంత దాంజి వాతదే.
చిన్న డాక
నీ అగే కొద్ది సైజ్ డాక మన.
లలియా. లలియా.
అది
నాట్. అది నాట్ కలే. ఇదో. సోమా. ఏయ్, సోమా. విన్నుడా? గడ్డి పోసి మళ్ళీ పెట్టింది, ఇలా, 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 ఇలా.
తోము, పెర్కెట్ తోము.
పెర్కెట్ తోము. అది.
వీపింగ్ తొత్తోలా
కాదు. వీపింగ్ తొత్తోలా, పెర్కెట్ లైట్ తొత్తు, మున్నటి కాదు.
తో గట్టి నీ మెషిన్ దిక్కిన.
ముట్టి పోయి. ముట్టి పోయి.
మా దేవతకైతే పూజ అయితే అయిపోయిందండి. ఈ పందిని మా దేవత చుట్టూ మూడు సార్లు తిప్పేసి ఆ పందిని కోస్తారండి. ఆ కోసిన మాంసంతోనే ప్రసాదం అయితే వండుతారండి. చూడండి, పూజ అయితే అయిపోయిందండి. ఇప్పుడు ప్రసాదం అయితే చేస్తారండి. ఎసరైతే వచ్చేసిందండి. ఇప్పుడు ఆ కోసిన మాంసాన్ని అయితే కుండలో అయితే వేసేస్తారండి. ఎసరు వచ్చేసింది కదా, ఆ ఎసట్లో అయితే ఆ మాంసం అయితే వేసేస్తారు. దాంట్లో కోడి మాంసం కూడా కలిసిందండి. కోడి మాంసం, పంది మాంసం కలిపేసి అయితే వేస్తున్నారు. ఎసరులో మాంసం అయితే వేసేసారండి. ఇప్పుడు గరిటెతో అయితే తిప్పేశారు. చాలా కుండ కదండి, చాలా జాగ్రత్తగా అయితే తిప్పాలి, లేదంటే కుండ పగిలిపోయిద్ది. తిప్పడం అయితే అయిపోయిందండి. మూత అయితే వేసేయాలి. మూత చూడండి, మళ్ళీ మా నాన్నగారు తాటాకుల మూత అయితే వేశారండి. మాంసం ఉడికిన తర్వాత బియ్యం అయితే పోస్తున్నారు చూడండి. మా దేవుడికి పెట్టే ప్రసాదాన్ని అయితే మేము నైదమని అంటామండి. మా గిరిజన భాషలో నైదమని అంటాము. బియ్యం పోసిన తర్వాత అండి, చెక్కతో చేసిన గరిటెతో అయితే తిప్పుతారండి. ఈ గరిటెని మేము తెడ్డి అని అంటామండి. మా గిరిజన భాషలో తెడ్డి అంటాము.
వేసప్తటి దూర. ఓవర్ని కారం కలుపుతాస్కి పూర్తిగా తీసుకి.
మా దేవతకి పెట్టే నైదం అయితే రెడీ అయిపోయిందండి. మా దేవతకి ఎలా పెడతారంటే ఆకులతోనే పెడతారండి. ఈ నైదంలో ఉప్పు కారం ఏమీ లేకుండా చప్పిడి నైదం అయితే పెడతారు. దేవుడికి నైదం పెట్టేటప్పుడు అయితే ఒక పాట అయితే ఉంటుందండి. అది పాడతారు, ఇప్పుడు వినండి.
రే రే లా రే లా రే లా రే లా రే రే లా రే రే లా. ఈ యురి కొడేలమ్మ జో జో జో, ఈ యురి కొడేలమ్మ జో జో జో, ఏమి ఏమి మనకేమమ్మ జో జో జో, పంది పిల్ల మనకేమమ్మ జో జో జో. రే రే లా యో రే లా రే లా రే రే లా రే రే లా యో రే లా రే లా రే రే లా రే లా రే లా రే లా రే రే లా. ఈ యురి కొడేలమ్మ జో జో జో, ఈ యురి కొడేలమ్మ జో జో, ఓ ఏమి ఏమి మనకేమమ్మ జో జో జో, కోడి కోడి పిల్ల మనకేమమ్మ జో జో.
పాట అయితే విన్నారు కదండి. మా సంప్రదాయ పండగలలో ఈ పాటనైతే పాడతారండి. మేము జరుపుకునే విత్తనాల పండగలలో ఎక్కువగా పాడతారండి ఈ పాటను. మా ఊరి పెద్ద కోడెలమ్మ దేవతకు ప్రసాదం అయితే పెడుతున్నారండి, చూడండి.
కాపాడు.
కోడెలమ్మ దేవతకు చప్పిడి నైదం పెట్టిన తరువాత ఉప్పు, కారం, పసుపు కలుపుతారండి. కలిపిన తర్వాత నైదం రెడీ అయిపోయిందండి. ఈ నైదంని మగవాళ్ళే తింటారండి, ఆడవాళ్ళు తినరు. ఇంటికి తీసుకువెళ్ళరండి, ఇక్కడే తినేస్తారు. నైదం అయితే పూర్తిగా ఉడికిపోయిందండి. ఉడికిన తర్వాత అయితే ఇలా ఉంటుంది. ఊరి పెద్ద అయితే ఒక గొయ్యి అయితే తీస్తున్నారండి, ఒక చిన్నపాటి గొయ్యి. అది ఎందుకు తీస్తారో చెప్తాను. ఆ గొయ్యిలో అయితే, ఆ చిన్న గుంతలో అయితే ఒక తేలు అయితే ఉందండి. నల్లటి తేలు, విషపూరితమైనది. చూపిస్తాను చూడండి. కర్రపుల్లతో అయితే కదిపిస్తారు చూడండి, ఎంత నల్లటి తేలో. ఎప్పుడైనా చూసారా ఫ్రెండ్స్? పొలాల గట్ల మీద ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది.
ఈ తేలు ఎవరినైనా కుట్టిద్దనేసి ఆ తేలునైతే చంపేశారండి. చూడండి, చంపేసి పక్కనైతే పడేశారండి. ఇప్పుడైతే ఒక గుంత అయితే తీస్తున్నారండి. చిన్నపాటి గుంత, చిన్నది. ఈ గుంత ఎందుకు తీస్తున్నారో, దేనికి తీస్తున్నారో ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడు మీకు అర్థమవుతుంది ఎందుకు ఈ గుంత తీస్తున్నారో. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. గుంత తీయడం అయితే పూర్తయిపోయిందండి. టేకాకులతో అయితే ఇలా డప్పలు అయితే చేస్తున్నారు చూడండి. ఆకులతో ఇలా డప్పలు చేసి ఈ డప్పలతోనే నైదం అన్నం అయితే తింటారండి. దేవుడికి పెట్టిన తర్వాత ఆ నైదం అన్నం మగవాళ్ళే తింటారు, ఆడవాళ్ళకి పెట్టరు.
మంచిగా మొత్తం లోన్.
వంటనే నిమ్మ మళ్ళీ మా రోడ్డు.
గలాస్ ఏది? గలాస్ తెప్పు. దీని మూత మీద.
లోపల తింటారు కదా.
మరి మీరు కాదు, నాకు
అబ్బా. బిర్రిలు కానీ ముక్కలు ఉట్టో.
అలా ఈ తెడ్తలు ఇలా పట్టిన.
केलका दान।
మరి జనాభా మంచి మరి. ఓ డ్రింక్ కుమార్.
थोड़ा
బెచ్చో వత్తా ఇలా కాదు కలిసి.
ఇది నావ.
ఇంక రెండు. నేను మొట్ట చుట్టి, కచ్చి చుట్టి. రెండు కలిసి గలాస్ పుట్టే దాని సుమారు.
గలసి తర్రి
మున్నే నా మున్నే కెత్తా. కొద్ది కొద్ది తోసి. ఇవి ఎక్కువ మీద, ఎక్కువ మన్న కొద్ది కొద్ది తోస, ఎక్కువ మన్న.
దీసా గ్యాంగి మత్తోర్, ఇది బెస్కదా తోరా ఉండు కాడు ఉండి దక్కాడు ఇంజర్ మరి.
అగ రెండు మంది అక్కడ ఇస్తారు కూడా.
నైదం అన్నం తినేసిన తర్వాత ఆకులన్నీ ఆ గుంతలో అయితే వేసేస్తారండి. వేసేసి చేతులు అక్కడే కడిగేస్తారు. ఈ ఆకుల్ని బయట అయితే పడేయరండి. ఈ ఆకులో ఉన్న నైదం అన్నం కుక్కలు తినకూడదు. ఇది మా ఆచారం అండి. నైదం అన్నం ఏమీ బయట అయితే పడేయకూడదు, ఒక మెతుకు కూడా పడేయకూడదు. నైదం అన్నంని కుక్కలు ఏమైనా ముట్టుకుంటాయేమోననేసి ఒక గుంత తీసి ఆ గుంతలో పెట్టేసి ఏముంటే అవి ఆకులన్నీ దాంట్లో పెట్టేసి మట్టితో అయితే కప్పేస్తారండి. అందరూ తినేసిన తర్వాత ఆకులన్నీ దాంట్లో పెట్టేసి చేయి కూడా దాంట్లో కడిగేసిన తర్వాత ఆ గుంత కప్పేస్తారండి, మట్టితో కప్పేస్తారు. ఇంక ఇక్కడితో అయితే పండగ అయిపోయినట్టు. ఇంక అందరూ విత్తనాలు వేసుకుంటారు. నా వీడియో కనుక నచ్చినట్లయితే please like, share, subscribe చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి.